నలభై నాలుగవ జాతీయ రహదారిపై చోరీకి పాల్పడుతున్న దొంగల ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు. వారి నుండి ఆటో, సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించారు. రామాయంపేట సీఐ వెంకటరాజగౌడ్ తెలిపిన వివరాల ప్రకారం నార్సింగి మండలం జప్తి శివనూరు నలభై నాలుగవ జాతీయ రహదారిపై ఈ నెల ఐదవ తేదీన ముగ్గురు దుండగులు చోరీకి పాల్పడ్డారు. ఇద్దరు ప్రయాణికులను అటకాయించి వారి నుండి సెల్ ఫోన్లు, నగదు స్వా చోరీకి చేసినట్టు బాధితులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన నార్సింగి ఎస్ఐ సుజన ఆధ్వర్యంలో దర్యాప్తు ప్రారంభించారు. ఆర్మూర్ జిల్లాకు చెందిన ముగ్గురు నిందితులను నేడు అరెస్ట్ చేసినట్టు సిఐ వెంకటరాజగౌడ్ తెలిపారు. బాల్కొండకు చెందిన తూర్పు రూపేష్, అంకాపూర్కు చెందిన ప్రకాష్ ప్రశాంత్ గౌడ్ అనే నిందితులు, అంకాపూర్కు చెందిన సయ్యద్ నసీద్ అనే వ్యక్తి ఆటోలో చోరీలకు పాల్పడుతున్నారని గురి గుర్తించినట్టు తెలిపారు. వారిని విచారించగా గతంలో వీరు పలు కేసుల్లో నిందితులుగా ఉన్నట్టు తెలిపారు. వారి నుండి రెండు సెల్ ఫోన్లు, ఆటో స్వాధీనం చేసుకొని రిమాండ్కు తరలించినట్లు సిఐ వెంకటరాజగౌడ్ తెలిపారు. అపరిచితుల వ్యక్తుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అర్ధరాత్రి వేళల్లో గుర్తు తెలియని వ్యక్తులు ఎవరైనా వాహనాలు ఆపితే పోలీసులకు సమాచారం అందించాలని సూచించారు.
నార్సింగి పోలీస్ స్టేషన్ పరిధిలోని జప్తి శివనూరు దగ్గర ఒక ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తులు ఒక ఇద్దరు వ్యక్తుల్ని కొట్టి సెల్ ఫోన్ను గుంజుకొని పోయినారని చెప్పేసి కంప్లైంట్స్ రావడం జరిగింది. ఆ ఇద్దరు వ్యక్తులు కూడా మాకు ఇచ్చిన కంప్లైంట్స్ బేస్ చేసుకొని రెండు కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది. దాని విషయంలో ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈరోజు ఆ నేరస్తులు ఎవరైతే ఉన్నారో ఆ ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తుల్ని మేము అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళని తీసుకొచ్చి విచారించినప్పుడు వాళ్ళు ఈ రెండు నేరాలను కూడా ఒప్పుకోవడం జరిగింది. మా దగ్గర ఆర్మూర్ నుంచి ఇక్కడికి ఆటోలో వచ్చి ఇక్కడికి దొంగతనాలు చేయడం కోసం మేము వచ్చినామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఈ రెండు సెల్ ఫోన్లు మరియు ఆటోను సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ పేర్లు ఏంటంటే తూర్పు రూపేష్, ఇతని మీద ఇంతకుముందు ఆల్రెడీ మూడు దొంగతనం కేసులు ఉన్నాయి. ఇతను ఆర్మూర్ బాల్కొండ ప్రాంతానికి చెందిన వ్యక్తి. అదేవిధంగా ప్రశాంత్ గౌడ్, జనగాం ప్రశాంత్ గౌడ్, ఈయన మీద ఇంతకుముందు పదిహేడు కేసులు ఉన్నాయి. దొంగతనం కేసులు, బైక్ దొంగతనం కేసులు, ఇళ్లలో దొంగతనం కేసులు పదిహేడు కేసులు ఉన్నాయి. ఇతను ఆర్మూరు దగ్గర అంకాపూర్ గ్రామానికి చెందినవాడు. అదేవిధంగా సయ్యద్ నషీద్, ఇతని పైన ఎనిమిది కేసులు ఉన్నాయి. పాత కేసులు, బైక్ దొంగతనం కేసులు, ఇళ్లలో దొంగతనం కేసులు ఎనిమిది కేసులు ఉన్నాయి. ఇతను కూడా ఆటో తీసుకొచ్చింది ఇతనే. ఇతన్ని కూడా ముగ్గురిని కూడా ఈరోజు అదుపులోకి తీసుకొని విచారించి వాళ్ళ దగ్గర నుంచి సెల్ ఫోన్లు, నషీద్ దగ్గర నుంచి ఆటో సీజ్ చేసి ఈరోజు రిమాండ్కు తరలించడం జరుగుతుంది.
ప్రజలకి మా వైపు నుంచి విజ్ఞప్తి ఏంటంటే, నేషనల్ హైవే పైన అక్కడక్కడ కొంతమంది రాత్రి సమయంలో ఈ టాయిలెట్స్ దగ్గర ఆపినప్పుడు కానీ, ఎవరు ఎవరు జన సంచారం లేని ప్రాంతాల్లో ఆపినప్పుడు కానీ ఇలాంటి దొంగతనాలు అక్కడక్కడ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఎవరైనా ఈ జనసంచారం లేని ప్లేస్లో ఆపకుండా పబ్లిక్ ఉన్న ప్లేసుల్లోనే ఆపేదానికి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఎవరైనా అనుమానితులు కనిపిస్తే వెంటనే వన్ డబల్ జీరో కానీ వన్ వన్ టూ కానీ కాల్ చేసి మాకు సమాచారం ఇచ్చినట్టయితే వెంటనే మా హైవే మొబైల్స్ కూడా ఉంటాయి. అదేవిధంగా పోలీస్ స్టేషన్కి సంబంధించిన ప్యాట్రోల్ మొబైల్స్ కూడా ఉంటాయి. వాళ్ళు వెంటనే రీచ్ అయ్యి వాళ్ళకి అప్పుడు వాళ్ళకి ఏదైతే సహాయం అవసరమో ఆ సహాయం చేయడానికి మేము ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని చెప్పేసి అందరికీ తెలియజేయడం జరుగుతుంది.